ఎందుకంటే ఇతను వాస్తవంగా చెప్పాలంటే jagan దగ్గర టీం ఉంటారు పాపం, ఈ ప్రెస్ నోట్లో లేకపోతే ప్రెస్ మీట్లకు సంబంధించిన మ్యాటర్ తయారు చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి విపరీతమైన నరకం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే Jagan ఎట్టబడితే అట్ట వేగ్గా మాట్లాడడానికి ఒప్పుకోడు. ప్రతి దానికి పేపర్ ఉండాలంటాడు, ఆధారం ఉండాలంటాడు. ఆ ఆధారం వీళ్ళకి మా మైండ్లో ఉంది సార్, కానీ ఆ పేపర్ క్లిప్పింగ్ మీకు ఇవ్వలేం, లేకపోతే ఆ ఇంటర్నెట్ మ్యాటర్ మీకు ఇవ్వలేమంటే అది ఎందుకన్నా అది అయ్యాక ఆ రోజున పెడదాంలే మనం, ఆ రోజున స్టేట్మెంట్ ఇద్దాంలే అంటాడు. మీకు చూడండి మేజర్ ఇష్యూస్లో jagan 2 రోజుల తర్వాత వస్తుంది ప్రెస్ మీట్ కానీ ప్రెస్ నోట్ కానీ ప్రెస్ బ్రీఫింగ్ కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటంటే jagan డాక్యుమెంటరీ ఎవిడెన్స్ లేకుండా, డాక్యుమెంటల్ ఎవిడెన్స్ లేకుండా,
హ్మ్. హ్మ్.
విజువల్ ఎవిడెన్స్ డాక్యుమెంటల్ ఎవిడెన్స్ లేకుండా మాట్లాడ్డు అతను.
ఓకే. హ్మ్.
పక్కా అయి ఉండాల్సిందే. అసెంబ్లీలో వీళ్ళు బిల్లులు పెడితే ఆ బిల్లుల మీద కన్సర్న్ డేటా పుచ్చుకుని కూర్చుంటాడు.
హ్మ్.
రేపు పొద్దున
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం ఇరకాటంలో పడుతుంది.
హ్మ్.
బయట విపరీతంగా నాటకాలు చెప్పచ్చు. ఇప్పుడు అదేంది 14.5 లక్షల కోట్లని అప్పుడు చెప్పి ఇప్పుడు 10 లక్షల కోట్లని అసెంబ్లీలో కూడా అబద్ధాలు మాట్లాడుతున్నారుగా.
అవును. హ్మ్.
అదే బడ్జెట్లో ఏం చూపెట్టారు?
హ్మ్.
7 లక్షల కోట్లు.
హ్మ్.
ఇది బయట jagan ప్రెస్ మీట్ పెట్టాడు, జనానికి ఎక్కల.
హ్మ్. హ్మ్.
అసెంబ్లీలో కూర్చుని ఏమయ్యా నువ్వే కదా చెప్పింది ఇప్పుడే 10 లక్షల కోట్లని, ఇదిగో ఈ పేపర్ ఏంది అని చూపెట్టాడు అనుకోండి Jagan.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పేపర్ మీకు ఆ స్క్రీన్ మీద కనబడి కూడా ఆపచ్చు, కానీ jagan ఈ మాట మాట్లాడన్నది వింటారు కదా, వాయిస్ని ఆపలేరు కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది బయటకు వచ్చిన తర్వాత బాగా ఫోకస్ అవుద్దిగా.
హ్మ్.